పోయినటువంటి వారము రెండు భాగాలుగా ఒక ప్రసంగం చేస్తూ వచ్చాను. ఏం ప్రసంగం చేశాను? మొట్టమొదటగా
మరణకరమైన
మరణకరమైన పాపము కలదు.
మరణకారి
ఏంటి? విగ్రహారాధన. ఏంటది?
విగ్రహాలు.
రెండోది ఏంటి? మన కష్టం వచ్చినప్పుడు, మనకి బాధ వచ్చినప్పుడు, ఇది అహజ్యా ఏం చేసి ఎక్కడి నుంచి పడిపోయాడు అంటే ఆయన ఎక్కడి నుంచి పడిపోయాడు? మేడగది కిటికీలోంచి పడిపోయాడు. పడిపోయిన తర్వాత నేను బ్రతుకుతుందో లేదు అని ఎక్కడ పంపించాడు? అది మనుషుల్ని బయలుదేరుభూతైనటువంటి కర్ణ పిశాసు ఎద్దకు పంపించాడు. అక్కడ ఎవరైతే వచ్చారు? ఏలియాకు ప్రత్యక్షమైంది దేవుని వాక్యము. ఏలియాకు ప్రత్యక్షమై ఏలియా ఆ మనుషుల్ని ఎదుర్కొని ఇజ్రాయేల్లో దేవుడన్న వాడు లేడనుకుని కర్ణ పిశాసుల యొద్ద నువ్వు విచారణ చేయుటకు పోవుచున్నావా? మీరు పోవుచున్నారా? అయితే మీ యజమానుడు ఎక్కిన మంచము దిక్కోకుండా మరణమవుతాడు అని చెప్పాడు. అవునా కదా? అవునా? ఎక్కిన మంచం దిక్కోకుండా మరణమవుతాడని చెప్పాడు. రెండో రాజుల గ్రంథము 1వ అధ్యాయము 2, 3, 4 వచనాలు చదువుదాం.
అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి
అహజ్యా షోమ్రోనులో ఉన్న తన మేడగది కిటికీల నుండి కింద పడి ఆ రోగి అయి
క్రింద పడి రోగి అయి మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని
ఎక్రోను దేవతయగు బయల్జెబూబుకు ఈ వ్యాధి పోగొట్టుకుని
నేను స్వస్థపడునో లేదో
నేను స్వస్థపడునో లేదో విచారించుడని
విచారించుడని దూతలను పంపగా యెహోవా దూత తిష్బీయుడైన
యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై
ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను
ఇలాగు సెలవిచ్చెను. ఆ నీవు లేచి షోమ్రోనులోనికి పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లను ఇజ్రాయేల్ వారు దేవుడన్నవాడు లేడనుకుని
ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు నొద్దకు
ఎక్రోను దేవతైన బయల్జెబూబు వద్దకు నువ్వు విచారించబోచున్నారా?
మీరు విచారించబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా
కాగా యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఆ నువ్వు ఎక్కిన మంచం నుంచి దిగి రాకుండా నువ్వు నిశ్చయంగా మరణమవుదు అని చెప్పెను.
నీవు నిశ్చయముగా మరణమవుదువని ఏలీయా వారితో చెప్పి వెళ్ళిపోయెను.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఎప్పుడు మరణమవుతారండి? దేవుని సన్నిధికి వస్తూ కూడా ఎక్కడికి వెళ్ళకూడదు మనము? దెయ్యపు మంత్రగాళ్ళ దగ్గరికి పోకూడదు. ఏమవుతుంది? అది అదే ఇది ఇదే అని అనకూడదు. అందుకనే మంటతో ఏదో ఏం చెప్తున్నాడో, నువ్వు ఎక్కువ మంచం మీద నుంచి మరణం అయిపోవడం లేదా చూద్దాం. చూడండి 16, 17 వచనాలు చూద్దాం. అదే అధ్యాయం.
అతడు వచ్చి రాజును చూచి, విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడన్నవాడు లేడు అనుకొని,
అతడు వచ్చి ఆ విచారణ చేయుటకు దేవుడు ఇజ్రాయేల్ మధ్య దేవుడు అన్నవాడు లేడనుకుని,
నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్దకు
నువ్వు ఎక్రోను దేవతైన బయలుదేరి వద్దకు విచారణ చేయుటకై
విచారణ చేయుటకై దూతలను పంపితివే. నీవెక్కిన మంచము నుండి దిగి రాకుండా
నువ్వు ఎక్కిన మంచం నుండి దిగి రాకుండా
నిశ్చయముగా నీవు మరణమవుదువని చెప్పెను.
నిశ్చయముగా నువ్వు మరణమవుదు అని చెప్పెను.
ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము
ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయెను.
అతడు చనిపోయెను.
అయ్యా మీకు అర్థమైందా? ఇది మరణకరమైన పాపము. తప్పు చేసిన వాడికి క్షమాపణ ఉంది, మోసం చేసిన వాడికి ఏమి లేదు, క్షమాపణ లేదండి. తప్పు చేసిన వాడిని ఒక్కవారు కాదు, దేవుడు ఏం చేస్తాడు? 77 వారిని బట్టి క్షమించమన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ మోసం చేసిన వాడిని నమ్మొద్దని చెప్పాడు దేవుడు. మోసపోకుడే దేవుడు ఎక్కిరించబడడు. ప్రియమైన విశ్రాంతి దినం ఆచరించకపోతేనే, దేవుని సన్నిధికి రాకపోతేనే మోసే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపేయాలనుంది. సంఖ్యాకాండం 15 అధ్యాయము 32 నుంచి 36 వరకు ఆపకుండా చదవండి.
ఇశ్రాయేలు అరణ్యములలో
ఇజ్రాయేలు అరణ్యములో ఉన్నప్పుడు
ఉన్నప్పుడు ఒకడు విశ్రాంతి దినమున కట్టెలు ఏరుట చూచి,
ఒకడు కట్టెలు వేరుట చూచెను.
వాడు కట్టెలు ఏరుట చూచిన వారు
ఆ వాడు కట్టెలు ఏరుట చూచిన వారు మోసే యొద్దకును అహరోను యొద్దకును సర్వ సమాజము యొద్దకును వాణ్ణి తీసుకొని వచ్చిరి.
మోషే యొద్దకును అహరోను యొద్దకును సర్వ సమాజముల యొద్దకును వాని తీసుకుని వచ్చిరి. వానికి ఏమి చేయవలెనో అది విషాదపరచబడవలలేదు
వానికి ఏమి చేయవలనో అది విషాదపరచబడలేదు.
గనుక వానిని
అయ్యా ఏంటంటే అక్కడ సస్పెన్స్ గా ఉంది. ఏంటి? విశ్రాంతి దినాన్ని ఆచరించాలి, మానవద్దని చెప్పాడు. కానీ వాడిని ఎలా శిక్షించాలో అక్కడ క్లియర్గా చెప్పలేదంట. అర్థమైనా? అయితే అక్కడ చెప్పడం కోసము క్రియ జరిగించారు. అర్థమైనా? దాన్ని చూసి ప్రతి వాడికి భయం కలిగినట్లుగా అక్కడ ఏం జరిగిందో చూడండి కిందకి.
తర్వాత యెహోవా ఆ మనుష్యుడు మరణశిక్ష నొందవలెను,
తరువాత యెహోవా ఆ మనుషుడు మరణ శిక్ష నొందవలెను, సర్వ సమాజము
సర్వ సమాజములో పాలెము వెలుపల
పాలెము వెలుపల
రాళ్లతో వాని కొట్టి చంపవలెనని
రాళ్లతో వాణ్ణి కొట్టి చంపవలనని మోషేతో చెప్పెను.
మోషేతో చెప్పెను. కాబట్టి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
కాబట్టి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
సర్వ సమాజము పాలెము వెలుపలికి
సర్వ సమాజము పాలెము వెలుపలికి వాణ్ణి తీసుకొని పోయి
వాని తీసుకుని పోయి రాళ్లతో వాని చావగొట్టెను.
రాళ్లతో వారిని సావగొట్టాను. మీకు అర్థమవుతుందా? ఎందుకు భయం కలగాలని దేవుడు ఆ కార్యం జరిగించాడు. ఇప్పుడు మీరు కష్టపడేటువంటి కష్టార్జితము ఎవరు తినాలి? మీ పిల్లలు తినాలి. పక్కింటి వాళ్ళు తింటే ఎలా ఉంటుంది భార్యకి? ఏం చేస్తుంది? ఉడుకు ఉడుకు నూనె ఏం చేస్తుంది? ఎత్తి మీద తప్పలేదు. ఎవరికి పెట్టాలి కష్టార్జితం?
భార్యకి, పిల్లలు.
భార్య పిల్లలు పెట్టాలి. మరి అదే కష్టార్జితం పక్క వాళ్ళకి ఇస్తే ఏం చేస్తుంది? ఆ భార్య ఏం చేస్తుంది? మామూలుగా ఉంటుంది ఆ దుఃఖం. ఇక్కడ దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను సృష్టించి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి దీవెనలు ఇచ్చి మన్నా ఇచ్చి అరణ్యములో వాళ్ళకే అగ్నిస్తంభంగాను మేఘస్తంభంగా ఉండి నడిపించుకుని తినుటకు ఆహారము ఇస్తే ఆదివారం నాడు నన్ను ఆరాధిస్తాక రండి, ఏడో దినం నన్ను ఆరాధిస్తాక రండి అని చెప్తే ఆ రోజు కూడా పొలలేకుండా పోతావా, కట్టలేకుండా పోతావా? అంటే దేవుణ్ణి అసమర్థుడు చేస్తున్నావు నువ్వు. సమర్థుడు కదా దేవుడు. నిన్ను పోషించడానికి సమర్థుడు కాదా? నీ అప్పు తీర్చడానికి సమర్థుడు కాదా? నీకు ఆరోగ్యం జీవితానికి సమర్థుడు కాదా? అంటే దేవుణ్ణి అంత సులభంగా చూస్తున్నావు అన్నమాట. కాబట్టి ఆ రోజే ఆ పొలంలో కట్టలేరుకుంటా వెళ్ళినటువంటి ఏమి ఏం చేశాడు? ఎక్కడికైనా గౌని వైపు తీసుకెళ్ళి ఏం చేశారు?
చావగొట్టెను.
రాళ్లతో
రాళ్లతో కొట్టి చంపవలెను. ఆజ్ఞాతిక్రమమే పాపం అని చెప్తున్నాడు కదా.
పాపం.
ఆజ్ఞ అతిక్రమించవచ్చా? ఆజ్ఞ అతిక్రమించేవాడు మరణాలకే. ఆరాధనే క్రమం తప్పేవాడు దేనికి పాత్రలు? దేవుని దినాన్ని దేవునికి ఇవ్వకుండా వచ్చేవాడు దేనికి పాత్రలు? మరణానికి పాత్రలు అయిందా లేదా? రాళ్లతో కొట్టి ఇది మరణకరమైన పాపం అని దేవుడు రుజువు చేశాడు రోజు. అవునా కదా? ఈ రోజుని పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నాం కదా. ఎలాగంట? పరిశుద్ధాత్మనే. ఇప్పుడు మనకు ఆదరణకర్త ఎవరు? ఇప్పుడు ఎవరండి? నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీకు ఆదరణకర్త ఎవరంట? పరిశుద్ధాత్ముడే. మరి పరిశుద్ధాత్మ నువ్వు మోసం చేస్తున్నావని చెప్తున్నాడు. ఎక్కడ ఉందన్నమాట మనం చదువు మత్తయి సువార్త 12వ అధ్యాయము 31, 32 వచనాలు.
కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా,
కాబట్టి నేను మీతో చెప్పింది ఏమనగా,
మనుషులు చేయు ప్రతి పాపమును
మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు
దూషణయు వారికి శిక్షింపబడును గాని
ఆ వానికి క్షమించబడును గాని
ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు.
ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. బాబు అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ దుఃఖపరుస్తున్నారు మీరు దేవుని సన్నిధికి ఏంటా ఆబ్సెంట్ అయ్యి దేవుణ్ణి ఆరాధించవలసిన విధంగా ఆరాధించుకోకుండా అపవాది ఏం చేస్తాడు? మిమ్మల్ని అడ్డగిస్తున్నాడు. ఆరాధన క్రమాన్ని కూడా సాతాను గారు దొంగిలిస్తున్న సంగతి మీకు తెలుసా? మీరు అర్థమవుతుందా?
ఎందుకంటే ఎక్కడంట? పరిశుద్ధాత్మ విషయమై పాపక్షమాపణ లేదు. మనిషి కుమారుని మీద విరోధంగా మాట్లాడడానికి పాపక్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మ విరోధంగా మాట్లాడవానికి పాపక్షమాపణ లేదని చెప్పు.
లేదు.
మరి ఈ రోజుల్లో ఈ క్రీస్తు శకంలో దేవుణ్ణి ఆరాధిస్తానికి దేవుని ఆలయంలోకి వచ్చారు. ఎవరో తెలుసా? ఎవరంట? అననీయ సప్పీరా. అవునా కదా? ఏమన్నా వాళ్ళకి ఎంత కమ్మారు, వాళ్ళ పొలం ఏమన్నా పేతురు గారు చూసొచ్చారా? చూసారా? వాళ్ళిద్దరూ ఏకీపించారంట. ఏం చేశారు? మనం ఇది అందరూనేమో ఏం చేస్తున్నారు వాళ్ళు? శర చిరాస్తులను తెచ్చి అమ్మి ఆ ధనం తెచ్చి ఎక్కడ పెడుతున్నారు?
సమాజం
అపోస్తుల పాదాల దగ్గర పెడుతున్నారు. చదవండి, ఎక్కడ పెడుతున్నారు? ఎక్కడ ఉన్నది?
5వ అధ్యాయం.
5వ అధ్యాయం చదవండి.
అననీయాను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుగకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదం యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు అననీయ
ఎక్కడ పెడుతున్నారంట బాబు? ఎక్కడ పెడుతున్నారు? సమాజ మందిరంలో కాదు.
అపోస్తుల పాదముల యొద్ద అపోస్తుల
ఎక్కడ పెడుతున్నారు? ఇలా అపోస్తుల పాదాల దగ్గర పట్టుకొస్తున్నారు. ఎంత అధికారం ఉందా చెప్పాను కదా మీకు. అధికారం ఎవరికి ఇచ్చాడు? అధికారం అపోస్తులకి. ఎవరి మీద? సంఘం మీద. అలా చేశారు. అలా అమ్మేసి పెట్టుకోవచ్చారా? ప్రాణాన్ని కూడా దారిపోతారా? ఇప్పుడు ఎవరి మీద అధికారం ఇచ్చాడు దేవుడు? ఈ లోక విషయమై మనం చచ్చిన వారు కాకపోతే మనం అధికారము సెలాయించలేము. దేవుడు ఇచ్చే అధికారం కావాలి, ఈ లోకం ఇచ్చే అధికారం కాదు. అక్కడికి ఎవరు ఇచ్చారంట? భూమి అమ్మారంట. అందరూ కూడా దేవుని సేవ విరివిగా చేయాలని. అప్పుడు బాగా సేవ బాగా జరుగుతుంది. ఎలా జరుగుతుంది? చెప్పింది చెప్పినట్టుగా ప్రజలు ఎంట ఉన్నారు, పాపాన్ని విడుస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు? పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ప్రజలందరూ పాపాలు విడిచిపెట్టి రక్షణ పొందుకుంటూ సంఘం అంతా విస్తరిస్తూ ఉంది. అందరూ కూడా ఆత్మ ప్రేరేపణతో వాళ్ళు ధనం తెచ్చి ఎక్కడ పెడుతున్నారు? అపోస్తుల పాదాల దగ్గర పెడతా ఉన్నారు. ఆ గుంపులో ఉన్నటువంటి ఇద్దరు విశ్వాసులు ఎవరు? అననీయ, సప్పీరా. వాళ్ళ భూమిని అమ్మారంట. అందరూ అమ్మేస్తారని వాళ్ళు కూడా అమ్మారంట. అంతా ఇచ్చేది ఎలాగా, మరి మనకేముంటది ఇంకా అనుకున్నారు వాళ్ళిద్దరు. ఇంట్లో ఆలోచించుకున్నారు. ఇంట్లో ఆలోచించుకుని ముందు ఎవరు వచ్చారు? భర్త వచ్చాడు. భర్త వచ్చి ఆ ధనం పట్టుకొచ్చాడు. అక్కడ ఎవరున్నారు? అక్కడ పేతురు గారు ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పేతురు గారిని దేవుడు పేతురు గారు కూడా గదిమాడు కదా ఇంతకుముందు. గదిమాడు నేను ఎరగను అన్నాడు. ఎన్నిసార్లు పొంకాడు? 3 సార్లు. ఆ మాట చెప్పినందుకంట పేతురు కుమిలి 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 ఏడిస్తే ఆయన కను రెప్పలు కనుబొమ్మలన్నీ కూడా మచ్చలాడిపోయి అంట. అది జ్ఞాపకం వచ్చినప్పుడు అల్లా కుమిలి కుమిలి ఏడ్చేవాడట పేతురు. అయ్యో ఈ మహాదేవుణ్ణి, అయ్యా నిన్ను సిలువుకు అప్పగించానే, ఎరగనని చెప్పానే, ఆయన పెట్టిన రొట్టెలు తిన్నాను, ఆయన పెట్టినటువంటి చేపలు తిన్నాను, ఆయన ఇచ్చిన రక్తం తాగాను, ఆయన ఇచ్చినటువంటి ఆహార పదార్థాలు తిన్నానే, మహిమను చూశానే, ఆయన తిన్న చనిపోయిన శిలువ మీద ఆయన పంచగాయాలు పొంది ప్రాణం విడిచిపెడితే చూశానే, అలాంటిది ఆయన నేను ఎరగనని ముమ్మారు చెప్పానే, అయ్యో ఎంత పాపాత్ముని అని కుమిలి కుమిలి ఏడ్చాడంట పేతురు. ఆయనకి క్షమాపణ దొరికింది. అదే పేతురు ఇప్పుడు వీళ్ళ పసిగట్టేశాడు. దేని ద్వారా పసిగట్టాడు? పరిశుద్ధాత్మ ద్వారా పసిగట్టేసి, అననీయా నీ ఆస్తిని ఇంతకే అమ్మావా అంటే ఏమంటున్నాడు ఆయన? ఇంతకే అయితే నువ్వు గుంతకే, ఇంతకే అయితే నువ్వు గుంతకే. వెంటనే అక్కడ పడి వాళ్ళ పాదాల దగ్గర ప్రాణం ఇచ్చాడంట. అక్కడ ఉన్నారంటే యవనస్తులు. ఆ యవనస్తులు ఆయన్ని ఈడ్చుకుపోయారు. 3 గంటలకే వాళ్ళ భార్య వచ్చింది. ఆమె పేరేం పేరు?
సప్పేరా.
సప్పీరా వచ్చింది. ఆమె అడుగుతున్నాడు పేతురు. ఎవరు అడుగుతున్నారు చూడండి.
ఇంచుమించు 3 గంటల
ఇంచుమించు 3 గంటలకు
వాని భార్య జరిగినది ఎరుగక
వాని భార్య జరిగింది ఎరుగుక లోపలికి వచ్చెను.
లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా,
అప్పుడు పేతురు, ఆ భూమిని ఇంతకే అమ్మితిరా,
నాతో చెప్పుమని ఆమెను అడిగెను.
నాతో చెప్పుమని ఆమెను అడిగాను.
అందుకు ఆమె, అవును ఇంతకే అమ్మితిమని చెప్పెను.
అందుకామె, చూసారా, అబద్ధం ఆడతాకి ఇద్దరు ఏకీపించారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇంతకే అమ్ముతిమి అయితే నువ్వు కూడా గుంతకే. ఎవరిని మోసం చేస్తున్నాం మనం? ఏమన్నాడు దేవుడు? పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడే వాడికి రాబోయే యుగమంది కానీ యుగమంది కానీ పాప క్షమాపణ, ఇది మరణకరమైన పాపం. ఈ జనాల్లో కనువిప్పు కలగాలి, అందరికీ భయం కలగాలి. చెప్పాడా దేవుడు? ఏమన్నా నన్ను ఆరాధించేవారు భయముతో, భయముతో కూడిన భక్తి కావాలి. అప్పుడు వాళ్ళందరికీ ఏం కలిగిందంట? మిగుల భయం కలిగిందంట. ఏం కలిగిందమ్మా? మిగుల భయం కలిగింది. అక్కడ చూస్తే మనకు తెలుసు.
ఆమె అతని పాదముల యొద్ద పడి
వెంటనే ఆమె అతని పాదం మీద పడి ప్రాణము విడిచెను.
ప్రాణం విడిచెను. ఆ పడుచువారు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూచి ఆమెను మోసుకుని పోయి ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి.
ఆ పడుచు వారు లోపలికి వచ్చి ఆమె చనిపోవట చూసి ఏం చేశారంట? తీసుకెళ్ళి ఎక్కడ పాటు పెట్టారంట? వాళ్ళ భర్త దగ్గర పాతి పెట్టారంట.
సంఘమంతటికి
సంఘమంతటికి కూడా ఈ సంగతులు విన్న వారందరికీ ఏం కాదు, భయం కావాలి.
సంగతులు వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను.
కాబట్టి భయం, మిగులు భయం. మీరు భయపడుతున్నారు లేదు.
ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మనం చూసినప్పుడు క్రైస్తవులు పాపము చేసినందుకు భయపడుతూ ఉంటే సంఘం పవిత్రంగా ఉంటుంది. ఎలా ఉంటుందన్నా? సంఘం పవిత్రంగా ఉంటుంది. దాని పనులు శీఘ్రంగా ముందుకు సాగిపోతుంది. అవునా కదా? సంఘం ఏముంది? పనులు శీఘ్రంగా ముందుకి సాగుతుంది. అననీయ సప్పీరాలు చేసిన పాపం దేవుని ఆత్మను పరీక్షించాడని గమనించండి.